Hi friends, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఇవాళ అయితే allam pachadi ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. నేను అంతకుముందు నానమ్మ చేస్తున్నప్పుడు ఓన్లీ హెల్ప్ చేసేదాన్ని అనమాట. ఇలా పచ్చళ్ళు అది ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఓన్లీ ఏంటి అంటే కొంచెం అందించటము అలా హెల్ప్ చేసేదాన్ని. ఓన్గా అయితే ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. ఫర్ the first time ఓన్గా అయితే ప్రిపేర్ చేద్దామని అల్లం అయితే ఇట్లా క్లీన్ చేసేసి పై పై పొట్టు అంతా కూడా తీసేసుకొని నీట్గా వాష్ చేశాను అనమాట. వాష్ చేసి ఎండకి కొంచెం సేపు పెట్టాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ చింతపండు అయితే, అంటే ఇంత అవసరం ఉండదు, నేను చిన్న గిన్నె ఆదితో అయితే చేసుకుంటున్నాను అనమాట మెజర్మెంట్స్తో. సో దానికోసం అయితే హాఫ్ కేజీ పట్టదు. బట్ ఏంటి అంటే ఇంకా చింతపండు అనేది కొంచెం డ్రై చేసుకొని పెట్టుకుంటే మనకి యూస్ చేసుకోవడానికి బాగుండిద్ది అనమాట. అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువ రోజులు. సో దానికోసం అని చెప్పేసి హాఫ్ కేజీ ఒకసారి ఇంకా పని అయిపోతుందిలే అని చెప్పేసి డ్రై చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇక్కడ నాకు బెల్లంది కనిపిస్తుంది కదా గిన్నె, ఆ గిన్నె కొలతలతో అయితే తీసుకున్నాను మొత్తం కూడా. అల్లం మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండకి పెట్టేసుకున్నాను. సేమ్ అదే గిన్నెతో ఒక గిన్నె ఒక బౌలు అల్లం ముక్కలు అండ్ హాఫ్ బౌలు వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. కొంతమంది ఈక్వల్గా వేసుకుంటారు అల్లం వెల్లుల్లి. నేనైతే ఒక బౌల్ నిండా అల్లం ముక్కలు అండ్ హాఫ్ బౌల్ నిండా వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. అండ్ ఆ బౌల్ నిండా చింతపండు కూడా అండి, సేమ్ మెజర్మెంట్స్ చింతపండు కూడా వాటర్లో ఒక బౌల్ వాటర్ మరిగిచ్చేసి ఆ వాటర్లో నానబెట్టేసుకున్నాను అనమాట చింతపండు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఆవాలు మెంతులు అనేది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఒక స్పూనున్నర ఆవాలు వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు మెంతులు ఫ్రై చేసుకుని సో మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ అవి వేసుకుంటే మనకి మెత్తగా పౌడర్ అయిపోతాయి కదా. సో తర్వాత వచ్చేసి ఇంకా మనం ఆల్రెడీ వన్ అవర్ పాటు నేనైతే ఎండలో పెట్టేశాను, ఏ తేమ లేదు. కావాలి అంటే కొంతమంది ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటారు అల్లం ముక్కల్ని, నేనైతే ఏం ఫ్రై చేయలేదు, నార్మల్గానే వేసేస్తున్నాను అనమాట. మీకు తేమ ఉంది అనుకుంటే కొంచెం ఆయిల్లో అయితే ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని వేసేసుకోవచ్చు. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి రెండు కూడా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మనం ఒకదాని తర్వాత ఒకటి కోర్సుగా చేసుకోవాలి, అంటే కొంచెం ఒక డివైడ్ చేసేసుకొని ఒకసారి పై పైన మనం గ్రైండ్ చేసుకుంటే తర్వాత మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకొని మెత్తగా అయితే ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇక్కడ సాల్ట్ వచ్చేసి పావు కప్పు తీసుకున్నాను అనమాట సాల్టు, అండ్ ముప్పావు కప్పు వరకు కారం తీసుకున్నాను. ఇవే కొలతలండి. బెల్లం అయితే బెల్లం కానీ షుగర్ కానీ రెండు కలిపి ఒక కప్పు నిండా తీసుకున్నాను అనమాట. పంచదార ఎందుకు అంటే మనకి కలర్ అనేది బాగుంటుంది చట్నీకి.
లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు, పంచదార వేయకపోయినా పర్లేదు. ఆ కప్పు నిండా కూడా బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పు బెల్లం వరకు వేసుకున్నాను. అండ్ ఆ పావు కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒకసారి పై పైన గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఫైన్ పేస్ట్లా చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను పై పైన గ్రైండ్ చేసుకున్నది. మొత్తం అల్లం వెల్లుల్లి అవన్నీ కూడా, కారం ఉప్పు అవన్నీ ఒకసారి పై పైన గ్రైండ్ చేసుకొని అట్లా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా సెకండ్ టైం అనేది మనం మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఫైనల్లీ నా అల్లం వెల్లుల్లి చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. allam pachadi స్వీటు, సాల్టు, ఉప్పు అన్నీ కూడా, బెల్లము అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఇంక ఇక్కడైతే కొంచెం పచ్చడిని వచ్చేసి నేను పోపు పెట్టేశాను. ఇంకా మనం పోపు పెట్టేసుకున్న తర్వాత టేస్ట్ చేసిన తర్వాత ఉప్పు సరిపోకపోతే అప్పుడు కలుపుకోవచ్చు. ఉప్పు పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. కారం కూడా ముప్పావు కప్పు అయితే సరిపోయింది అనమాట. సో ఫైనల్లీ కొంచెం అయితే నేను తిరగమాత పెట్టేసుకున్నాను అనమాట. రిమైనింగ్ది ఇంకో డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఈ మధ్య ఏంటి అంటే ఎక్కువ మనకి టిఫిన్స్లోకి రోజు కూడా పల్లీ చట్నీయే చేయాల్సి వస్తుంది కదా. సో ఎప్పుడైనా సరే మనం ఒకరోజు పల్లీ చట్నీ చేసుకున్నాం, ఒకరోజు టిఫిన్స్లోకి ఇలా allam pachadi తయారు చేసుకొని పెట్టుకున్నామంటే చక్కగా దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని, అంటే వేరే గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. కొంచెం వేరే గిన్నెలోకి ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకొని చట్నీని దాంట్లో మనం ఏం చేయాలంటే వాటర్ పోసేసుకొని పల్చగా కలిపేసేసుకొని అది ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ యూస్ చేసుకోవచ్చు. మేము స్పెషల్లీ టిఫిన్స్ కోసమే allam pachadi అనేది ప్రిపేర్ చేసుకుంటాము. పర్ఫెక్ట్ కొలతలండి ఇవైతే. నేను అసలు ఇంకా ఏమీ యాడ్ చేయలేదు, సాల్ట్ కూడా సరిపోయింది పర్ఫెక్ట్గా. సో ఫస్టే నేనైతే తిరుగుమాత పెట్టేసుకొని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఆ తిరుగుమాత ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి ఇంకా చట్నీని మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇది ఇంకా మనం వన్ మంత్ వరకు బయట పెట్టేసినా కానీ పాడవ్వదు. మనకి కరెక్ట్గా బెల్లము ఉప్పు ఇవన్నీ కూడా సరిపోయినాయి అనమాట. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు చింతపండు, హాఫ్ కప్పు వెల్లుల్లి అండ్ ఒక కప్పు అల్లం ముక్కలు, అంతేనండి. ఇంకా ఆవపిండి మెంతిపిండి అనేది మనకి సరిపోయినంత వేసుకోవచ్చు. ముప్పావు కప్పు వరకు కారం, పావు కప్పు వరకు ఉప్పు, ఇవే అనమాట పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే. సో ఈ మెజర్మెంట్స్ యూస్ చేసి నేనైతే ఇవాళ పికిల్ అనేది ప్రిపేర్ చేశాను. నాకు ఇది ముప్పావు కేజీ వరకు వచ్చిందనమాట. ఇది నేను తిరుగుమాత వేయకుండా పెట్టేస్తున్నాను, పోపు పెట్టకుండా ఒక బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఈ పోపు పెట్టేసింది అయిపోయిన తర్వాత అప్పుడు నేను పోపు పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, తాలింపు పెట్టింది ఒక కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇది మనం వన్ మంత్ వరకు బయట పెట్టేసిన అలానే ఉంటుంది, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. చట్నీ మీద మనకి కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటే మనం బయట స్టోర్ చేసుకున్న మనకి వన్ మంత్ వరకు అయితే పాడవకుండా ఉంటాయి చట్నీలు. అండ్ ఇది వచ్చేసి ఇంకా తాలింపు పెట్టలేదన్నమాట దీనికి, ఇది ఇంక ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది అయిపోయిన తర్వాత ఇది తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటి అంటే ప్రజెంటు లాస్ట్ ఇయర్ కారం అనమాట. ఇది లాస్ట్ ఏప్రిల్ మంత్లో కొట్టించిన కారము. సో దానివల్ల కలర్ అనేది కొంచెం మనకి చట్నీ ప్రిపేర్ చేసినప్పుడు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, కానీ బట్ మనం అప్పటికప్పుడు కొత్త కారం వచ్చినప్పుడు ఇట్లా చట్నీలు పట్టుకుంటే చాలా అసలు బాగా రెడ్గా కనిపిస్తాయి అన్నమాట పచ్చళ్ళు కూడా. ఇప్పుడు నాకు అవసరం కాబట్టి ఇంకా మనకి కారాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ ఆల్ ఇంకా టూ మంత్స్ ఉంది, ఈ లోపల వాడుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక ముప్పావు కేజీ వరకు నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది మళ్ళీ కొత్త కారం వచ్చే లోపల ఈ చట్నీ అయిపోతుంది. సో అప్పుడు కొత్త కారంతో మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చింతపండు కూడా అండి, మనం కొత్త చింతపండుతో ప్రిపేర్ చేసిన చట్నీ కలర్ అనేది వేరే ఉంటుంది, పాత చింతపండుతో ప్రిపేర్ చేసిన చట్నీ కలర్ అనేది వేరే ఉంటుంది అనమాట. దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు, కలర్ అనేది పెద్ద ఇబ్బంది కాదు. మనకు టేస్ట్ వైజ్ బాగుంటే చాలు ఏ చట్నీ అయినా. అండ్ పర్ఫెక్ట్గా కొలతలు అయితే ఇవన్నమాట, చెప్పాను కదా. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఈ కొలతలతో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను మా నానమ్మ చేసేటప్పుడు ఎప్పుడూ చూస్తాను కానీ ఓన్గా అయితే ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. ఆల్రెడీ మన ఛానల్లో టూ త్రీ కేజెస్ allam pachadi ప్రిపేర్ చేసిన వీడియో ఒకటి ఉందన్నమాట. అది కూడా చూసుకుంటూ నేను కొంచెం కొంచెం చూస్తూ వీడియో ఇది అయితే నా ఓన్గా ప్రిపేర్ చేశాను. అప్పుడైతే నానమ్మ ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా అదే వీడియో చూసుకుంటూ కొలతలు అనేది నేను అడ్జస్ట్ చేసుకుంటూ అప్పుడైతే టూ కేజెస్ వరకు ప్రిపేర్ చేశాం కదా పికిలు. ఇప్పుడు ఏంటంటే నేను ముప్పావు కేజీ వరకు మాత్రమే ప్రిపేర్ చేసుకోగలిగాను. సో నాకు అది సరిపోతుంది కాబట్టి ఇంకా అవి కొలతలు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ నేను ఓన్గా ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇదండి మన అల్లం పచ్చడి అయితే. చాలా టేస్ట్ కూడా నేను టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా ఈ కొలతలతో చేసేసుకొని ట్రై చేయండి. Thanks for.